ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆడవాళ్ళు తప్పనిసరిగా ఇలా ఉండాలి, ఇవి పాటించాలి అనంటే అందరికీ అన్నీ తెలిసినవే నాన్న. కానీ కొంతమంది ప్రాక్టికల్గా మరి ఇంప్లిమెంట్ చేయటము అనేది ఉండట్లేదు. దానివల్లనే సమస్యలు కొని తెచ్చి పెట్టుకోవటము అని అంటారు. ఎక్కువ మంది ఇళ్లలో కూడా మనం గమనిస్తూ ఉంటే స్వయంకృత అపరాధం అంటారు. చేతులారా మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు కొంతమందికి, నాకు అన్నీ తెలుసులే అని కూడా ఉంటారు. కానీ ఎంత తెలిసినా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయటంలో కూడా ఉంటుంది. అయితే నెంబర్ వన్, ఎప్పుడు కూడా అన్నీ ఎప్పుడు నేను చెప్పే టాపిక్సే మళ్ళీ ఒక్కసారి నాకు ఎవరైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసినప్పుడు ఏ సమస్యలతో అయితే వస్తుంటారో, సమస్యాత్మకంగా భావిస్తూ ఉంటారో అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా బాగుండాలి, ఎవరు కూడా ఇలా బాధపడకూడదు అని చెప్పేసి తెలియచేస్తుంటాను నాన్న. మొట్టమొదలు ఇంట్లో ఫస్ట్ లేవగానే ఫ్రెష్ అప్ అవ్వటం అనేది ఇంపార్టెంట్. సహజంగా పిల్లల్ని స్కూల్కి పంపించో చేసో ఇల్లు సర్దుకొని చేసి రోజు క్లీనింగ్ డస్టింగ్ అనేది చేసుకొని ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయి నిదానంగా స్నానం చేయటం అనేది ఉండద్దు. మొట్టమొదలు నిద్ర లేచి బ్రష్ చేసుకున్న వెంటనే ఫస్ట్ నాలుగు చెంబులు పోసుకొని వచ్చేయండి, స్నానం చేసి వచ్చేయండి. మీకు అవసరమైతే ఇంకొకసారి చేద్దురు కానీ, లేదా కాళ్ళు చేతులు కడుక్కునేనైనా మళ్ళీ కావాలంటే మంచి బట్టలు మళ్ళీ వేసుకోండి. ముందైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇక బట్టలు నలుగుతాయేమో అన్న భావన కూడా వద్దు. ఒక జత ఏదైనా పెట్టుకోండి స్నానం చేసి రాగానే ఫస్ట్ ఫ్రీగా వర్క్ అంతా చేసుకునేలా. నిత్య దీపారాధన అనేది ఇంపార్టెంట్. పిల్లల్ని కానీ హస్బెండ్ కానీ బయటికి వెళుతున్నారు, స్కూల్కో కాలేజీకో ఆఫీస్కో వెళ్ళిపోతున్నారంటే ఈలోపుగానే ఆడవాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వటము, ఫస్ట్ దీపారాధన అనేది చేసి ఉండడం చాలా చాలా మంచిది నాన్న. మొట్టమొదటి దీపారాధన చేసి ఉంటే ఆ తర్వాత ఇక స్టవ్ వెలిగించి ఫస్ట్ పాలు కాచటము. స్టవ్ వెలిగించగానే ఎలా పడితే అలా డైరెక్ట్ కుక్కర్ పెట్టడము, లేకపోతే టీ పెడదామని ఇంత వాటర్ స్టవ్ మీద ఆ గిన్నెలో వాటర్ పోసి పెట్టడం, అలా కాకుండా పాలు కాచటం చాలా చాలా మంచిది. ఆ తర్వాత మరొకటి కూడా ఏంటంటే, ఎలాగో స్నానం చేస్తున్నాం, ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయి ఉంటారు కాబట్టి నోటితో కూడా ఖాళీగా ఉండకుండా ఒక మంత్రము అనేది చదువుతూ ఉంటారు. ఏదో ఒకటి, అన్నపూర్ణే సదాపుణ్ణే శంకర ప్రాణవల్లభే, అలా అన్నపూర్ణ అష్టకంలో ఉన్నటువంటిది ఈ ఒక్క శ్లోకమైనా చదువుతూ ఉంటారు కొద్దిమంది. లేదా ఏదో చిన్న మంత్రం, ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే అనో, జై శ్రీరామానో, ఓం గం గణపతే నమః ఏదో ఒక మంత్రము మన మనసులో ఉంటూ ఉంటుంది. ఖాళీగా అయితే ఉండదు నోరు. వాస్తవం ఇది. ఎలాగో స్నానం చేసాం కదా అని అవో ఇవో చదువుకుంటూ ఉంటాం.
దానివల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంటికి. ముఖ్యంగా స్త్రీల వల్లనే వచ్చేది. పాజిటివ్ ఆర్ నెగటివ్ ఏదైనా సరే నాన్న, మనం మ్యాక్సిమం పాజిటివ్ ఎనర్జీ కోసమే మరి ఎంత తంటాలు పడేది, కష్టపడేది. సో ఆ పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం చాలా మంచిది. మనం కూడా టిఫిన్ బాక్స్ ప్రిపేర్ చేయటం కావచ్చు, ఇంట్లో కాఫీ పెట్టడము, టీ పెట్టడము, లేదా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటము, వంట చేయటము, ఇవన్నీ కూడా స్నానం చేసి ఉండి ఏదైనా ఒక మంత్రం అనుకుంటూ గనక మనం చేస్తే ఆ వైబ్రేషన్స్ అనేది పాజిటివ్గా వెళతాయి. యథార్థంగా పాజిటివ్ వైబ్ అవుతుంటుంది నాన్న. ఎవరు తిన్నా అది వంటికి కూడా అది అమృతంలా మారుతుంది, అంత అద్భుతము. కానీ పొద్దున్నే ఫస్ట్ స్నానం చేయటము, మీరు టీ పెట్టినా, కాఫీ పెట్టినా, వంట చేసినా, పలహారం ఏదైనా వండినా, బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసినా స్నానం చేసి చేయండి. మరొకటి తెలియచేస్తున్నాను, అసలు నెగటివ్ అనేది ఏది ఇంట్లో మాట్లాడద్దు, ఓన్లీ పాజిటివే మాట్లాడండి. నెగటివ్ థాటే రావద్దు అసలు ఏది కూడా. మీరు అలా పాజిటివ్గా డెవలప్ అయ్యారు అని అంటే మీ పిల్లలు కూడా ఎగ్జామ్ రాసొచ్చి చాలా బాగా రాశాను, మంచి మార్క్స్ వస్తాయి, చాలా బాగా రాశాను, అలాగే వాస్తవంగా మెంటల్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయ్యో నేను ఒకటి రాంగ్ రాశాను, ఒకటి రాంగ్ రాసా, ఒకటి రాంగ్ రాసా, ఎలా అవుతుంటుందో ఏమో, మార్క్స్ తక్కువ వస్తాయేమో, నా ఫ్రెండ్స్కి ఎక్కువ వస్తాయేమో, అలా ఉండద్దు ఎప్పుడు కూడా. నేను చాలా బాగా రాశాను, మంచి మార్క్స్ వస్తాయి. డబ్బు ఏదన్నా రావాల్సింది ఉన్నా సరే వస్తాయి వస్తాయి వస్తాయని అనుకోండి. ఎవరిని ఏది కూడా తిట్టుకోవద్దు. అప్పుడు నా దగ్గరకు వచ్చారు, వాళ్ళు డబ్బులు తీసుకెళ్లారు, ఇంకా తెచ్చివ్వలేదు అను, లేదా నేను ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నాను, అప్పు ఎప్పుడు తీరుస్తాను, అప్పు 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 అన్న పదం ఇంట్లో ఊరికే వాడద్దు. మీ డబ్బు వస్తుంది, ధనం వస్తుంది, మీరు తీరుస్తారు, అంతే తప్ప అదే రిపీట్ చేయొద్దు. అప్పు అన్న పదం బయటికి రావద్దు ఎప్పుడు కూడా, అప్పు అన్న వర్డే రావద్దు. డబ్బు డెఫినెట్గా వస్తుంది అని అనుకోండి, పాజిటివ్గానే ఆలోచించండి ఎప్పుడు కూడా. ఇంకొకటి కూడా తెలియచేసేది, నిర్మానుష్య ప్రదేశం అని అంటారు. అంటే జనసందడి, మనం రెగ్యులర్గా నడిచే రోడ్డు కాకుండా ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశాలు, నిర్మానుష్య ప్రదేశాలు కొన్ని ఉంటూ ఉంటే అటువైపు నడవలసి వస్తే ఆ ప్రదేశంలో ఏదైనా ఒక వస్తువు దొరికితే అది ఇంటికి తీసుకురావద్దు. ఎందుకంటే ఓపెన్గా ఎవరు నిర్మానుష్య ప్రదేశం కావచ్చు, కొన్ని కొంతమంది పొలాల్లో కూడా చేస్తుంటారు. ఎవరన్నా ఏదైనా నెగటివ్ అనేది చేసి కూడా తవ్వి పాతి పెట్టారు అని అంటే వర్షాలు వచ్చినప్పుడు అవి బయటకు వస్తుంటాయి, వాస్తవంగా బయటకు వస్తాయి అవి. కంగారు పడిపోయి నాకే కనుక దొరికింది అని తొందరపడి తేకండి ఇంటికి. వాస్తవంగా తెలియచేస్తున్నా నాన్న.
అది ఏదైనా ఒక చిన్నది బంగారం కావచ్చు, చిన్నది వెండి కావచ్చు, అంటే ఓపెన్ ప్లేసుల్లో నిర్మానుష్య ప్రదేశాల్లో రూపాయి బిళ్ళ కావచ్చు, ఒక మంచి టాయ్ ఒక బొమ్మలాగా ఉన్నది కావచ్చు, ఏదైనా దొరికింది అంటే దయచేసి ఇంటికి తీసుకురావద్దు. అవి ఏదైనా ఒక చక్కగా మంచి గుడిలో హుండీలో వేసేయండి. నెగటివ్ ఏది కూడా వాస్తవంగా అది అక్కడ వర్కౌట్ అవ్వదు. పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది గుడి ప్రాంగణము అని అంటే. ఇంటికి ఏవి తీసుకురావచ్చు? ఇప్పుడు రోడ్డు మీద జనసమూహం ఎక్కువగా ఉంటూ ఉంటుంది, రెగ్యులర్గా నడిచే దారులు. అక్కడ బై మిస్టేక్ ఎవరైనా డబ్బులు పడేసుకుంటేనో బంగారమో ఏదైనా జనం రద్దీ ఎక్కువగా ఉన్న చోట దొరికినాయంటే అది తప్పు లేదు. అవి కూడా తెచ్చి మనం పూజ గదిలో పెడతాం. వాస్తవంగా ఎవరైనా పూజ గదిలో పెడతారు. దేవుడి దగ్గర ఎలాగో ఎవరైనా ఇంత అని డబ్బులు ఒక డబ్బా పెట్టించి ఒక డబ్బాను ఓపెన్గా ఏదైనా పెట్టి అందులో వేస్తూ ఉంటాము. అందులో వేసేయండి, అంతే తప్పించి కంగారు కంగారు ఎవరు అంటే ఓపెన్ ప్లేసెస్ ఉంటాయి నాన్న కొన్ని నిర్మానుష్యంగా, అలాంటి ప్రదేశాల్లోంచి తేకూడదు ఎప్పుడూ కూడా. అది హుండీలోనే వేయండి. కొంతమంది రోడ్డు మీద దొరికినా కూడా తీసుకొని హుండీలోనే వేస్తారు. కొద్దిమంది అయితే అలా వేస్తారు. అది చాలా మంచి పద్ధతి. ఏ వస్తువు దొరికినా హుండీలో వేసేస్తారు. యథార్థంగా చాలా మంచిది. ఏదన్నా కానివ్వండి, పాపం పుణ్యం అన్నీ కూడా సంబంధం లేదు, ఆ హుండీలో వేశారు అని అంటే మంచిది. అది అదొకటి చాలా మంచిది. ఎందుకంటే కొంతమంది ఓపెన్ ప్లేసుల్లో పాతి పెడుతుంటారు. తాంత్రికంగా చేసేటువంటి వాళ్ళు ఏవో కొన్ని ఉంటే నాన్న నెగటివ్ నమ్మచ్చా అలాంటివి ఉంటాయా అంటే ఉంటాయి, అవి అలా పెడుతుంటారు. అవి వర్షాలకి బయటకు వస్తుంటాయి. అందుకని కంగారుగా కంగారుగా ఏవి కూడా ముట్టుకోకూడదు, తొందరపడి ముట్టుకోకూడదు. ముట్టుకోకపోవటం మంచిది. ఏమో లే ముట్టుకున్న తర్వాత మరి ఏం చేయాలి ఇప్పుడు అంటే ఏదైనా హుండీలో వేసేయండి, అది చాలు. అలాగే ఇంకొకటి కూడా తెలిసి, కొద్దిగా లేట్ అయ్యింది, చీకటి పడింది, బయటికి వెళ్ళాల్సి వచ్చింది అంటే మ్యాక్సిమం ఎవరైనా ఒకళ్ళిద్దరు తోడు ఉండి వెళ్ళటం మంచిది. ఒక్కళ్ళు ఎప్పుడు కూడా వెళ్ళకండి. అంటే ఎంత ధైర్యవంతులైనా మొండి ధైర్యం కూడా పనికిరాదు ఎప్పుడు కూడా. అన్ని సమయాలు మనవి కాదు, మనం పాజిటివ్గానే ఉంటాము. ఏదన్నా భగవన్నామస్మరణ చేసుకుంటేనే పెడుతుంటారు. కానీ తోడు అనేది ఉండడం చాలా మంచిది నాన్న. ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వెళుతుండండి, ఒంటరిగా మాత్రం వెళ్ళకపోవటం మంచిది. కాస్త చీకటి పడ్డా.
ఎంత అర్జెంట్ పని ఉంది అని అంటే పక్క వాళ్ళనో ఎదురువాళ్ళో ఎవరో చుట్టాలో తెలిసిన వాళ్ళు ఎవరినన్నా తోడు తీసుకుని పెడితే మనకు మంచిది, అంతకంటే ఏం లేదు. మామూలుగా మా పిల్లలకి ఎలా చెప్తానో అది ఒక అమ్మగా తెలియచేస్తున్నాను అంతే తప్పించి. కొంతమంది క్లయింట్స్ వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటారు, నాన్న నేను మొదటి నుంచి కూడా ఈ ఫీల్డ్లో ఉండి ఎప్పుడు ఎవరిది ఒక పేరు అనేది బయటికి నేను అనలేదు, ఏ రోజు నేను చెప్పలేదు. ఎవరు ఎటువంటి సమస్యలతో వచ్చినా అది అంత గోప్యంగానే ఉంచాలి. కాకపోతే మళ్ళీ తిరిగి ఆ బాధ ఎవరు పడకూడదు అని చెప్పేసి కొన్ని నేను చెప్తుంటాను. అలా కూడా బాధలు పడ్డవాళ్ళు వచ్చారు కాబట్టి మీకు తెలియచేస్తున్నాను. వాళ్ళకి అమ్మవారి దయ వల్ల పరి పరిహారాలు అనేది తెలియచేశాను. ఇప్పుడు బాగున్నారు, చాలా బాగున్నారు అమ్మవారి దయ వల్ల. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు కూడా ఉండద్దు నాన్న, ఉండాలి. స్త్రీలు ఎప్పుడు కూడా అన్నిటా సమానులే, సమాన హక్కు అని అంటారు, ఉన్నది. కానీ ఆ కానీ అనేదే ఉంటుందంతే. కాస్త జాగ్రత్త. మీరు టూ వీలర్ మీద వెళ్ళినా, కార్లో వెళ్ళినా, ఓన్ డ్రైవింగ్ ఉన్నా ఎవరైనా తోడుంచుకోండి, కొంచెం ఉంటే మంచిది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.